అందరికి వందనాలు, ప్రైజ్ల. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి నలభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం పద్దెనిమిది వచనం చదువుకుందాం.
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
ఉమ్. చ- ప్రార్థన చేసుకున్నాం, కళ్ళు మూసుకున్నాడు. పరలోకము మా తండ్రి, నీకు పాదస్తున్న వస్తున్నాం ప్రభువా. JLY MINISTRIES తండ్రి, సంఘానికి వచ్చి ప్రతి ఒక్కరిని దీవించండి. యూట్యూబ్లో తండ్రి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో నీ బిడ్డలు ఎవరైతే వింటున్నారో వాళ్ళని మీరు బలపరచండి, సహాయం చేయండి. సంఘానికి వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరితో మీరే మాట్లాడి ముందుకు నడిపి సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పిల్లలు, మనం చదువుకున్న వాక్య భాగంలో మనం చూస్తే యెషయా నలభై మూడో అధ్యాయము పద్దెనిమిది వచనం ఒక్కసారి చదువుకుందాం పిల్లలు.
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి,
మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకుని ఒక్కొక్కడిని
పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
పూర్వకాలం సంగతులు తలంచుకునకండి. పిల్లలు, మనం చూస్తే దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా మనము గ్రహించాలి ఏంటంటే మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకునొద్దు పిల్లలు. దేవుని యొక్క ప్రజలు ప్రభు ప్రేమను తెలుసుకొని ఎవరైతే రక్షింపబడి ఉన్నారో, నిజమైన దేవుడు యేసు ప్రభుని తెలుసుకొని దేవుని తట్టు మీరు తిరిగారో, దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకోదని దేవుని యొక్క వాక్యం చెల్లిస్తుంది పిల్లర. చాలాసార్లు మనం చూస్తాం ఏంటంటే మన యొక్క జీవితంలో ప్రభు ప్రేమను తెలుసుకున్నాం కూడా పాత విషయాలు మనం గుర్తు చేసుకుంటాం. కానీ నేను ఒక వాక్యం ఏం చెల్లిస్తుంటే మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకున్నకడని దేవుడు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరితో ఈరోజు మాట్లాడుతున్నారు పిల్లరా. ప్రభు ప్రేమను తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోలేనంటే దేవుని యొక్క ప్రజలు మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకోకండి. నిజంగా మనం చూస్తే ప్రభు ప్రేమను తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు. అంటే పాత విషయాలు ఏదైతే మనము గుర్తుకు రాకుండా అవి మళ్ళీ జ్ఞాపకం చేసుకోవద్దు. అది దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు పిల్లల. నిజం మనం చూస్తే మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకునకండి అని చెప్తున్నాడు. అంతే మళ్ళీ పూర్వకాలము సంగతులు తలచుకోండి. గతించిన దినాలు, గతించిన విషయాలు మీరు తలంచకండి, మీరు జ్ఞాపకం చేసుకోకండి అని దేవుని యొక్క ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. చాలాసార్లు మనం చూస్తాం ఏంటంటే దేవుని యొక్క ప్రజలు గతించిన దినాల కోసము, గతించిన విషయాల కోసము గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం చదివిస్తుందంటే మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకునకండి, పూర్వకాలము సంగతులను తలంచుకండి. నిజంగా దేవుని యొక్క వాక్యం చదివిస్తుందంటే దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా నిన్న ఏమైందో అక్కడి మళ్ళా ఈరోజు గుర్తు చేసుకోవద్దు. నిజంగా మనం చూస్తే దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా వెనుకుండి మనిషి ముందు దానికి వేగిరపడాల. దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా అర్థం చేసుకోవాలా, పాతవి గతించను అవి కొత్తవాయను. అంటే మున్పై విషయాలు మనం ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోదు. ఇప్పుడు నేనేం చేయాలి, దేవుడు నన్ను నాకేం చేస్తాడు, ఇప్పుడు నేనేం చేయాలనే విషయాలు మాత్రమే మనం ఆలోచించాలి. కానీ మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకున్నక్కడని దేవుని యొక్క ప్రజలతో దేవుడు ఈరోజు పిల్లరా మీతో మాట్లాడుతున్నాడు. JLYG MINISTRIESకి వచ్చిన సంఘాసులు అందరికీ దేవుని యొక్క ప్రజలు యూట్యూబ్లో ఎవరైతే సబ్ చేసుకున్నారో ప్రభు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరైనా ఇంకా పాత విషయాలు, గతించిన సంవత్సరాలు, పూర్వ మున్పటి ఎవరైనా ఆ సంగతులను జ్ఞాపకం చేసుకోవద్దు. ఎందుకంటే పూర్వకాలం సంగతులు రా మీరు తలంచకండి. ఇప్పుడు ఈరోజు మీరేం చేయాలనో దానికోసం ప్రభు దగ్గరికి తీసుకెళ్ళి మీరు ప్రార్థన చేయాలి. అంతేకాని చాలాసార్లు దేవుని యొక్క ప్రజలు ఏం చేస్తారంటే మునుపటి వాటినే జ్ఞాపకం చేసుకుంటూ అయ్యో అని బాధపడుతూ ఉంటారు. పూర్వకాలం సంగతులను కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటారు. కానీ అవి పూర్వ సంగ పూర్వకాలం సంగతులను తలంచకండి. పిల్లరా, నిజంగా దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు ఏముండాలంటే నిన్న ఏమైందో అక్కడికి మర్చిపోవాలి. కానీ ఈరోజు ప్రభు నన్ను ప్రేమించి నన్ను రక్షించుకొని నాకు ఈ దినాన్ని ఇచ్చాడు, ఇప్పుడు నేనేం చేయాలి అనే విషయాల్ని మనము అంతేగాని మున్పటి అయ్యో నేను అలా చేయలేకపోయాను అని అలా తలుచుకొని కూడా మనం ఏం చేయలేము. కానీ ఎప్పుడు ఒకటి విషయం గుర్తు చేసుకోవాలా, యెషయా గ్రంథం నలభై మూడు అధ్యాయం పదిహేను వచనం, మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకునకండి, రెండు పూర్వకాలం సంగతులు తలంచకండి. ఇవి మర్చిపోవాలి పిల్లర. చూడండి, దేవుడు ఈరోజు నిజంగా మనం చూస్తే ఇంకొక వచనం చదువుకుందాం, పంతొమ్మిది వచనం చదువుదాం పిల్లర.
ఇదిగో, నేనొక నూతన క్రియ చేయుచున్నాను.
ఇదిగో ఇదిగో నేను నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును,
ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా?
మీరు దాన్ని ఆలోచింపరా. పిల్లలు, నిజంగా దేవుని యొక్క ప్రజల్లో తో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు పిల్లలు. దేవుని యొక్క ప్రజలు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. పిల్లలు, మన జీవితంలో దేవుడు ప్రతిరోజు ఒక నూతన క్రియ దేవుడు జరిగిస్తాడు పిల్లల. అందుకే దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క దేవుడు చేసిన ఆ, విషయాలు, మేళ్ళు మనం ఎప్పుడు మర్చిపోవద్దు పిల్లలు. దేవుడు ప్రతిరోజు మనకు పట్ల ఆయన ప్రేమ, ఆయన కనికరం, ఆయన కృప, ఆయన దయ, ఎన్నో మేలు మన జీవితంలో ఆయన ఒక క్రియ చేయబోతున్నాడు పిల్లల. నిజంగా మనం చూస్తే ఒక్కసారి చదువుతామా?
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను,
ఆ, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును,
ఇప్పుడే అది మీరు దానిని ఆలోచింపరా?
ఇప్పుడు అది మొలుచును, మీరు ఆలోచింపరా అంటుంది. నిజంగా పిల్లరా, దేవుని యొక్క ప్రజల్లో మన యొక్క జీవితంలో ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను. ఈరోజు మన జీవితంలో దేవుడు ఒక నూతన క్రియ నిజంగా మన జీవితంలో ప్రారంభిస్తూ ఉన్నాడు పిల్లరా. నిజంగా మనం చూస్తే అది మన కంటికి కనిపించదు, ఆ చెవులకి, కానీ మన యొక్క జీవితంలో దేవుడు ఒక నూతన క్రియ చేయబోతున్నాడు. నిజంగా ఆ, అన్నిటికన్నా ముఖ్యంగా మన జీవితంలో ఏం చేశారు తెలుసా పిల్లరా? పాపులమైన మనం ప్రభు ప్రేమించి వెతికి రక్ష, ఒక రక్షణ దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన వాక్యం ఇచ్చాడు, ఆయన సేవకులను ఇచ్చాడు, ఆయన సావాసం ఇచ్చాడు. మన జీవితంలో ప్రతిరోజు ఒక నూతన క్రియ చేయబోతూ ఉంటాడు పిల్లరా. కానీ అనే ఆ, అనేక విషయాలు మనం ఏం చేస్తామంటే మర్చిపోతుంటాము. ఆయనకే అందుకే దామరాజు అంటాడు, ఆ, నీవు చేసిన ఉపకారం దేన్ని నేను మరవకు, నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలి పిల్లరా. ఛాన్సలు మనం మర్చిపోతూ ఉంటాము. దేవునికి ఒక ఆ, మంచి వివాహము జరిగించాడు. దేవుడు మీకు ఒక ఆ, మంచి ఆ, గర్భఫలం సంతానం మీకు అనుగ్రహించాడు. అంతేకాకుండా మీకు ఒక దేవుడు ఒక రక్షణ ఇచ్చాడు, ఒక సహవాసం ఇచ్చాడు, ఒక సేవకుని దేవుడు నీకు ఇచ్చాడు పిల్లలు. అంతేకాకుండా దేవుడు తల్లిదండ్రులను ఇచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు, ఒక ఉద్యోగం ఇచ్చాడు, ఒక బిజినెస్ ఇచ్చాడు, ఒక వ్యాపారం ఇచ్చాడు పిల్లల. దేవుడు కృపను బట్టి దేవుడు మిమ్మల్ని ఇంకా సేవకుడు పిలిచి ఉంటాడు. సేవ దేవుడు కృపను బట్టి సేవ చేస్తూ ఉన్నారు. నిజంగా ఇవన్నిటిని కూడా మన యొక్క జీవితంలో పిల్లర ఒక ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. మన జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో కార్యాలు ఆయన చేయగలుగుతాడు పిల్లర. పిల్లర నిజంగా నేను చదవమ్మ ఒక్కసారి.
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే.
ఆ,
అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా?
ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచన. పిల్లలు, ఇక్కడ ఆగితే ఒక విషయం చెప్తాను. దేవుడు మన యొక్క జీవితంలో ఎన్నో కార్యాలు, నూతన క్రియలు చేస్తాడు. కానీ మనం ఏం చేస్తాం? కొన్నిసార్లు మర్చిపోతాము. మరి ఆలోచింప చేస్తారా? నిజంగా చదవండి.
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా?
ఉమ్. ఇప్పుడు అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా?
నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను,
నేను నేను అరణ్యంలో తోవ కలగజేస్తున్నాను. పిల్లరా, దేవుడు అరణ్యంలో తోవ కలగజేస్తాడు. మనకు ఎక్క అర్థం లేని, అర్థం కాని పరిస్థితుల్లో పిల్లరా దేవుడు ద్వారాలు తెరుస్తాడు. అరణ్యంలో తోవ మనం కలగచేస్తాడు. చాలా ఆ, దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా పిల్లరా, అయ్యో ఇప్పుడు నా పరిస్థితి ఏంది అని నువ్వు అట్లా ఆలోచన చేస్తే దేవుడు నువ్వు నిజంగా ఆ అరణ్యంలో ఒక తోవ కలగజేస్తాడు. ఇంకా చదువుదామా?
ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
ఎడారిలో ఎడారిలో నడురు పాడు చేస్తున్నాడు. ఉమ్.
నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు
నేను ఏర్పరచుకున్న ప్రజలు తాగుటకు
త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుతున్నాను.
ఆ దేవుని యొక్క ప్రజలు పిల్లర, ఇశ్రాయేలు ప్రజలు, దేవుడు అరణ్యంలో దేవుడు ఆ మన్నంతో మరి ఆ వాటర్ దేవుడు తన బిడ్డలను ఎంతో పోషించాడు పిల్లరా. నిజంగా మన చ- ఆ దేవుడు పిల్లరా, మనిషి మారొచ్చు కానీ దేవుడు నిన్న నేడు ఒకే పిల్లరా. దేవుడు ఆ మనక పట్ల కూడా వాళ్ళ కార్యాలు చేస్తాడు. మనం నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే, నిజంగా దేవుడి మీద ఆధారపడినప్పుడు దేవుడు అలా కార్యాలు చేస్తాడు పిల్లలు. ఉమ్.
నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు
ఆ నేను ఏర్పడిన ప్రజలు తాగుటకు
అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను.
ఆ అరే దే ఆ- ఆ, పిల్లలు, ఈరోజు నీ నీ పరిస్థితి ఎట్లా ఉండొచ్చేమో అంటే తెలుసా, శూన్యం కలిపి వచ్చామో. కానీ నీ జీవితంలో అరణ్యంలో ఒక పరిస్థితులకు మీరు ఉండొచ్చేమో. అయితే దేవుడు అక్కడ నీకు బ్లెస్సింగ్ ఇస్తాడు, నీళ్లు పుట్టిస్తాడు పిల్లరా, ఆశీర్వాదం పుట్టిస్తాడు. దేవుడు నీకు ఆ విషయం నీకు సహాయం చేస్తాడు. ఉమ్. చదువు.
నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు
నేను ఏర్పడిన ప్రజలు తాగుటకు
అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగజేయుచున్నాను.
ఆ ఎడారిలో నదులు కలగజేచున్నాను.
అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పు కోళ్లను నన్ను ఘనపరచును.
అది ఈ జంతువులను, ఆ ఉమ్, ఉమ్.
నా నిమిత్తము నేను నిర్మించిన జనులు
నా నిమిత్తము నా నిమిత్తం నేను నిర్మించిన జనులు
నా స్తోత్రమును ప్రచురం చేయుదురు.
ఆ పిల్ల, దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా సంతోషమున్నా శ్రమలున్నా దేవునికి స్తోత్రము చెల్లిస్తూ ఉండాలి పిల్లరా, కృతజ్ఞతతో చెల్లిస్తూ ఉండాల. మనం చూస్తాము ఇశ్రాయేల్ ప్రజలను దేవుడు అద్భుతంగా పోషించాడు పిల్లరా. పాపులమైన మనను ప్రభువు ప్రేమించి వెతికి రక్షించుకున్నాక దేవుని యొక్క ప్రజలు పిల్లరా మున్పటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దు.
పూర్వ సంగతులను తలంచకండి. దేవుడు మన యొక్క పట్ల కూడా నూతన కార్యాలు ఆయన జరిగిస్తాడు పిల్లరా. నిజంగా అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం పిల్లరా. అయితే కొన్నిసార్లు మనకు బాధ కలిగిన విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా ప్రభు ప్రేమను తెలుసుకున్న ప్రజలు కూడా, రక్షణ ప్రతి ఒక్కరు కూడా గతించిన దినాల విషయాలలో అయ్యో నేనేం చేయలేకపోయానని మనము తలుచుకొని బాధపడుతూ ఉంటాము. ఎంతోమంది దేవుని యొక్క ప్రజలు పిల్లలు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందంటే, పాతవి గతించిన అవి కొత్తవి ఆయన పిల్లరా. పాత విషయాలు అన్నిటి మీరు మర్చిపోవాలి పిల్లరా. ఈరోజు నేను ప్రేయర్ చేసుకుంటున్నానా లేదా? ఈరోజు నేను వాక్యం చదువుతానా లేదా? నేను ఈరోజు సంఘానికి, ఈ వారం సంఘానికి వచ్చినా లేనా? ఈరోజు నిజంగా ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళినా లేదా? లేకపోతే ఒక పనికి వెళ్ళినా లేదా? లేకపోతే ఒక బిజినెస్ దేవునికి ఇస్తే ఈరోజు నేను బిజినెస్కి వెళ్ళానా లేదా? ఈ రోజు కూడా చూసుగా, నువ్వు నిన్న వెళ్ళలేవు, నిన్న నువ్వు వ్యాపారం చేయడానికి వెళ్ళలేవు. అయితే నిన్న దినాన్ని ఈ రోజు నువ్వు ఆలోచన చేస్తే ఏం ప్రయోజనం ఉండదు పిల్లరా. దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు పిల్లరా పోయిన దినాలను పెట్టుకొని ప్రజలు ఎంతో బాధపడుతూ ఉంటారు. కానీ ప్రభు నన్ను ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు, ఈ దినాన్ని నాకు ఇచ్చాడు, నేను దేవుని కోసం ప్రభు కోసం ప్రార్థన చేసుకుంటాను, నేను ఒక వాక్యాన్ని చదువుతాను, సంఘానికి వస్తాను, దేవుడు నా సేవకు పిలిచాడు, నేను సేవ చేస్తాను. ఈరోజు ఒక వ్యాపారం ఇచ్చాడా, ఆ బిజినెస్ నేను చేసుకుంటాను. ఒక పని ఇచ్చాడా దేవుడు, ఒక ఉద్యోగం ఇచ్చాడా పిల్లరా. నిజంగా దేవుడు తమ ఆ రోజు మనము దేవుని కోసము, మనకిచ్చిన పనుల కోసము, మరి అన్ని విషయములు రా మనము దేవునికి స్తోత్రము చెల్లిస్తూ ఉండాలి పిల్లరా. దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు రా గుర్తించాలా, మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకునకండి. నిజంగా యేసు ప్రభు బిడ్డలుగా, దేవుని ప్రజలుగా ఎప్పుడు అర్థం చేసుకోవాలా, నిన్న ఏమైందో ఈరోజు మనం ఆలోచన చేస్తే అది ఏమీ రాదు పిల్లరా. అయిపోయింది నిన్న దినాన. కానీ ఈ రోజు నేనేం చేయాలనో దేవుని హస్తం పెట్టాలా. ప్రభు నువ్వు నాకు సాయం చేయాలి. ఒక్కసారి చదువుకొని ముందుకు వెళ్దాం పిల్లలు. యెషయా నలభై మూడో అధ్యాయం పంతొమ్మిది వచనం చదువుకుందాం.
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను,
పద్దెనిమిది వచనం చదువు.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకు,
చాలా జాగ్రత్త వినాలి పిల్లలు. మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకున్నాకండి. ఇప్పటి నుంచి యేసు ప్రభు దేవుని ప్రజలుగా, క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా ఇప్పటి నుంచి మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకున్నాడు.
పూర్వకాలపు సంగతులను తలంచుకొనకు.
ఆ పూర్వకాల సంగతులను కూడా తలంచకండి పిల్లరా.
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను,
ఆ ఇప్పు ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును.
ఇప్పుడే అది మొలుచును,
పిల్లరా,
మీరు దానిని ఆలోచింపరా?
మీరు మీరు ఆలోచింపరా?
నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను,
నేను అరణ్యంలో తోవ కలగజే. పిల్లరా, నిజంగా అంత గొప్ప దేవుడు కలిగి ఉన్నాం పిల్లరా. నిజంగా మనం చూస్తే ఈరోజు మన జీవితంలో పిల్లరా గొప్ప ఆశీర్వాదం ఉంటాయి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. మీ యొక్క జీవితంలో పిల్లరా మీరు ప్రార్థించినట్లయితే, మీరు వాక్యం వింటున్నారంటే, మీరు నమ్ మీరు నమ్ముతున్నారంటే దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు పిల్లరా. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతుంది ఇప్పుడే పిల్లరా. నిజంగా ఇప్పుడు అది మొలుచును పిల్లరా, దాన్ని మీరు ఆలోచింపరా. ఇలా ఈరోజు మీరు సంఘానికి వచ్చారు పిల్లరా, దేవుని యొక్క ప్రజలు మీరు ఈరోజు దేవుని మాటలు వింటున్నారు. దేవుడు మీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, పూర్వ సంగతులు తలంచకండి అని చెప్పుతూ ఇప్పుడే ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను. మన జీవితంలో ఇదిగో నేను ఒక నూతన క్రియన చేయుచున్నాను, అది ఇప్పుడే మొలుచును. పిల్లరా, అంత గొప్ప దేవుడు మన జీవితంలో ఈరోజు నిజంగా ఎంతో బ్లెస్సింగ్ పిల్లరా. పిల్లరా, పాపులమైన మనం ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తున్నాం. మన జీవితంలో ఒక నూతన క్రియ ఆయన చేయబోతున్నాడు పిల్లరా. ఆయన అద్భుతాలు మన జీవితంలో చేయగలుగుతాడు పిల్లరా. మన జీవితంలో ఏ పరిస్థితిలో రా ఆయన నడిపిస్తాడు పిల్లలు. చూడండి ఒక్కసారి, నేను అరణ్యంలో
నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను,
నేను అరణ్యంలో తోవ కలగజేస్తున్నాను,
ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నేను ఏర్ప నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు
నేను ఏర్పడుకున్న ప్రజలు తాగుటకు.
అరణ్యంలో నీళ్లు పుట్టించున్నాను.
పిల్లర, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఆహారము మన్నాను కురిపించి నీళ్ళు ఇచ్చాడు పిల్లర. అదే దేవుడు పిల్లర నిన్న నేడు ఒకే రీతి దేవుడు. పాపులమైన మనను ప్రభువు ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు. ఆ రోజు దేవుడు కార్యాలు చేశాడు, ఈ రోజు దేవుడు పిల్లర. దేవుడు ఎప్పుడు మారాడు పిల్లరా. నువ్వు నమ్మినట్లయితే, నువ్వు విశ్వసించినట్లయితే మన యొక్క జీవితంలో ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోచున్నాను, ఇప్పుడు అది మొలచును, మీరు వారిని ఆలోచింపరా పిల్లరా. ఎంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. పిల్లలు కళ్ళు మూసుకున్నట్లయితే మనం ప్రే చేసుకుందాం.
పరలోకం మన తండ్రి, నీకు పాదస్థానం వస్తున్నాం ప్రభువా. నైనా ప్రతి ఒక్కరితో నీ వాక్యం ద్వారా తండ్రి మాట్లాడినందుకు, బలపరిచినందుకు, ధైర్యపరిచినందుకు నీకు నా చెల్లిస్తూ ప్రభువా, JLYG MINISTRIES ద్వారా వస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, నీ కృపలో భద్రపరచండి. యూట్యూబ్లో తండ్రి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఎవరైతే నీ బిడ్డలు ప్రభు వింటున్నారో వాళ్ళని మీరు బలపరచండి, ధైర్యపరచండి. సంఘానికి వచ్చి ప్రతి ఒక్కరిని దీవించండి, ఇంకా ముందుకు నడిపించి మీరు సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలని నేను ఎప్పుడూ చెప్తూ ఉన్నాను. మీరు అందరూ వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటున్నారని మాత్రం నేను నమ్ముచున్నాను. రెండో విషయం ఎప్పుడు మర్చిపోదు, ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదవండి. అంతేకాకుండా మన అవసరతుర ఎప్పుడు ప్రభు మీద ఆధారపడుతూ ఉండండి. అంతేకాకుండా దేవుడు పరిశుద్ధుడనక మనమురా దేవునికి ఇష్టమైన జీవితముగా మనము వెలుగు ఉప్పుగా మనం పరిశుద్ధంగా జీవించాలి పిల్ల. అంతేకాకుండా పిల్లరా, ఓల్డ్ సిటీ ఉప్పుగూడ సాయిబా సంఘానికి పిల్లరా స్థలం కావాలి. ఆ స్థలం సంఘానికి ఆరాధన స్థలం లేక మనం నడిపించుకుంటూ ఉన్నాము. ప్రభుచితమైతే దేవుడు మంచి సంఘానికి ఒక మంచి స్థలం ఇవ్వాలని మీరు ప్రార్థించండి పిల్లరా. దేవుడి మీద ఆధారపడదాము, దేవుడు మనకు సాయం చేస్తాడు పిల్లరా. సంఘము ప్లేసు మన ఓల్డ్ సిటీ ఉప్పుగూడ సాయిబాబా సంఘాన్ని స్థలము మనం మారుతూ ఒక సొంత స్థలం లేదు కాబట్టి మారుస్తున్నాం. కాబట్టి మీరు ఆ స్థలం కోసము సంఘానికి ఒక స్థలం కావాలని ప్రార్థించండి పిల్లరా. ఖచ్చితంగా మీరు ప్రార్థించండి, ప్రభు మనకు సాయం చేస్తాడు పిల్లరా. అంతేకాకుండా విశ్వాసముతో ఉండండి, నమ్మకంతో ఉండండి, ప్రభు మన యొక్క పట్ల కార్యం చేస్తాడు పిల్లరా. నిజంగా అందరికీ వందనాలు ప్రియులారా. Thank you.